గంపలు ఇవ్వండి. గంపలు ఇవ్వండి.
మీరు పలకపోతే ఆప్షన్లు పడతాయి, మీ ఇష్టం. మళ్ళీ చెప్తాను, మీ ఇష్టం.
మేడం వచ్చింది, వాళ్ళమ్మ టౌన్ పోయింది.
అట్లా రావచ్చా? రాకూడదు కదా. ఎవరి బదులు వాళ్ళే రండి. ఎవరికి మస్టర్లో పేర్లు ఉంటే వాళ్ళే రండి, వేరే వాళ్ళు రావద్దండి. ఎందుకంటే ఇక్కడ ఏమన్నా కానీ జరగకూడదు జరిగితే పని ప్రదేశంలో ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? ఇప్పుడు ఆ అబ్బాయికి ఏమన్నా తగిలింది అనుకో, మేము ఏమన్నా ఇవ్వగలుగుతామా? ఇవ్వలేం కదా. ఎవరి బదులు వాళ్ళే రండి. ఎవరు ఎవరి ఇక్కడ ఒక మస్టర్లో ఒక పేరుండి వేరే వాళ్ళు ఎవరు రావద్దండి అట్లా. దయచేసి నేను ఎందుకంటే చెప్తున్నాను, ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే మీకు కూడా నాకు తెలుసు మీ ప్రాబ్లమ్స్ ఏంటి ఉంటాయి అనేది నాకు తెలుసు. కానీ ఎందుకంటే మాకున్న సమస్యలు కూడా మేము చెప్పాలి కదా, మీకే ఇబ్బంది అది. పని బాగా చేసుకుంటున్నారా? చేసుకుంటున్నారా? రోజు ఎన్ని గంటలకు వస్తున్నారు? 7కి వచ్చి ఎన్ని గంటలకు పోతున్నారు? రోజు కూలి ఎంత పడుతుంది మీకు?
మేటమ్మా చెప్పు, నువ్వే చెప్పాలా, వాళ్ళు తెలుసు కాబట్టి.
ఎంత పడుతుంది?
ఆ?
200
చూసుకో, రికార్డ్ అవుతుంది. నువ్వు జాగ్రత్త చూసుకొని మాట్లాడు.
270, 285 అట్లా పడుతుందా? ఎవరికన్నా డబ్బులు ఇస్తున్నారా? ఎవరికన్నా మీరు డబ్బులు
వాటిల్లో పని లేదు మేడం. ఇక్కడ బిల్లుల వల్ల ఎట్లొస్తాయి మేడం మాకు ఇచ్చేది?
ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తున్నారు అని చెప్పేసి
అంటారు మేడం, వాళ్ళకేం మేడం.
లేదు, మేడం, ఎవరికి ఇవ్వడం లేదు.
ఒకటి పడతా మేడం, 15 రోజులు.
వర్క్ చేస్తుంటేనే.
రెండు బిల్లులు పడినాయి మేడం, 3 నెలల నుంచి చేస్తుంటే.
మళ్ళీ ఎందుకు పెడుతున్నారమ్మా? మెసేజ్లు పెడుతున్నారు మాకు డబ్బులు ఇస్తున్నారు.
ఏమో మేడం, పనులు లేక మిమ్మల్ని అడుక్కుంటాను, మాకు పని కావాలని అడుక్కుంటాను మేడం. మాకు తోటలలో పనులు లేవు మేడం.
పెద్ద పంట పెట్టేదానికి కూడా నీళ్ళు లేవు. ఫస్ట్ పాయింట్ ఈ కరువు పని, ఆకుకూర మాకంతే. ఈ రెండు తప్పిందంటే ఏంది లేదు మేడం.
ఏం ఆధారం లేదు మేడం మాకు.
డబ్బులు మీరు ఎవరికి ఇయ్యొద్దండి. మేమైతే పనులు పెడతాము మీకు, కంటిన్యూగా పని పెడతాము.
పెట్టారు మేడం.
మేడం, పని ఉంటేనే మేము బతికేది.
ఏమో మేడం.
సాయం చేయరు మేడం.
చేసుకోండి. అదొకటే కాకుండా ఈ పొలం చుట్టూ మునగ వేసుకుంటామన్నా దానికి కూడా ఉంది అవకాశం. మునగ చెట్లు పెట్టుకోవచ్చు పొలం చుట్టూ.
ఆ పొలం చుట్టూ మీ హద్దు ఉంటుంది కదా, ఆ హద్దుకి మునగ చెట్లు పెట్టుకోవచ్చు. దానికి కూడా 2 ఏళ్ళు సంరక్షణకి ఇస్తామన్నమాట డబ్బులు. అది కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా మనకు వచ్చింది స్కీమ్. చెట్లు ఉంటే పూల మొక్కలు వేసుకునే కూడా అవకాశం ఉంది. పూల మొక్కలు, మునగ ఇట్లాంటివి పెట్టుకునే అవకాశం ఉంది. ఎవరన్నా కానీ అవకాశం అయితే ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు కదా, ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా తీసుకోండి రండి. అందరూ బాగా పని చేసుకోండి. డబ్బులు ఎవరికి ఇవ్వద్దండి. డబ్బులు ఇస్తున్నారా?
ఎవరికి మేడం మేము
ఏం లేదమ్మా, మీ ఊర్లో ఒక్కొక్కరు డబ్బులు 200 200 ఇస్తున్నారు.
మేమైతే ఒక రూపాయి మా దగ్గరే లేవు మేడం ఇచ్చేకి. మళ్ళీ పడింది మేడం.
పడింది కాబట్టి మే 15 వరకు పడింది. ఎవరికైనా పడకోకుండా ఉంటే ఆధార్ తీసుకొని ఆఫీస్ దగ్గరికి రండి అమ్మా, చెక్ చేస్తాం ఒకసారి. ఇంకా ఏమన్నా మీ సమస్యలు ఉన్నాయా? మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి. అంటే ఇంకోటి వచ్చేసేసమ్మా, ఇప్పుడు సీసీ రోడ్లు వేస్తారు మీకు ఇంటి దగ్గర. తర్వాత సీసీ రోడ్డుకి నేను మీ గోడకి ఒక 2 అడుగులు స్థలం ఉంటే కూడా మ్యాజిక్ డ్రైన్స్ అని చెప్పేసి ఏర్పాటు చేస్తున్నాం. అంటే దాంట్లో ఎట్లంటే రాళ్ళు అవన్నీ వేసేస్తాం ఆ గుంతలోకి, నీళ్ళన్నీ అట్లే భూమిలోకి ఇంకిపోతాయి అన్నమాట. అంటే కాలువలు అనేది లేకోకుండా నీళ్లు మీరు పోసే ప్రతి నీళ్లు, అంటే బాత్రూమ్ లో నీళ్లు కానీ బట్టలు ఉతికిన నీళ్లు కానీ ఇవన్నీ అట్లే భూమిలోకి ఇంకిపోయేటట్టు ఆ కాన్సెప్ట్ తో మ్యాజిక్ డ్రైన్స్ అనేటివి ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడన్నా మీ ఇండ్ల దగ్గర అట్లాంటివి ఉంటే కూడా మాకు ఇవ్వండి, మేము అది చేస్తాం. ఇంకొకటి, పశువులు ఎవరికైనా ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి పశువులు?
ఉన్నాయి మేడం.
అందరికీ ఉన్నాయి కదా.
ఉన్నాయి మేడం.
ఎరువు ఎక్కడ వేస్తున్నారు?
అలా దిబ్బ మాడుకొని దొడ్లలో వేసుకుంటారు.
దొడ్లలో వేసుకుంటారు, దిబ్బలాగా పెట్టుకున్నారు కదా.
అవును.
అట్లా లేకోకుండా పశువులకు ఇట్లా ఎరువు కోసము ఎరువు గుంతలు అనేటివి తీస్తున్నాము. అట్లా ఎవరైనా పశువులు ఉండే వాళ్ళు ఎరువు గుంత అంటే ఎరువు గుంత తీస్తే దాంట్లోనే ఎరువు తయారు చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. బయట స్మెల్ రాకోకుండా, వాసన రాకోకుండా ఇట్లా నీట్ గా ఉండడానికి ఎరువు గుంతలు అనేటివి కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎవరన్నా ఉన్నా కానీ మీ జాబ్ కార్డు ఇవ్వండి అమ్మా, అవి కూడా చేయించిస్తాము.
సర్లే సర్లే మేడం.
ఈరు చెప్పండి బాగా.
ఏం లేదు, అట్లేం లేదమ్మా, ఒక్క నిమిషం.
రాని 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 మేడం.
ఎవరికైనా కానీ ఎవరైనా.
నా పేరు లక్ష్మి, రేకులకుంట గ్రామం, రెడ్డిపల్లి పంచాయతీ. మా మండలాన్ని కరువు మండలంగా ప్రకటించినారు. అందులో వర్షాలు తక్కువ ఉన్నాయి, తోటల్లో పనులు చేసుకోవడానికి నీళ్లు తక్కువ ఉన్నాయి, నీళ్లు వచ్చే నీళ్లు కూడా రాకుండా అయిపోతున్నాయి. కనుక 100 రోజులు ఉపాధి పని కల్పించినారు. 100 రోజులు అయిపోయినా కూడా మాకు ఇంకా ఒక 50 రోజులు పొడిగించాలని, పని కల్పించాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
మా రేగలకుంట గ్రామము, రెడ్డిపల్లి గ్రామ పంచాయతీ మాది. ఇక్కడ కరువు పని పెట్టడం వల్ల మాకు చాలా ఉపాధి అనేది ఉన్నది. మాకు తోటలు ఉన్నాయి కానీ అందరికీ కూడా 5 ఎకరాల లోపలే, 2 ఎకరాలు 3 ఎకరాలు అంతా ఆకుకూర మీద ఆధారపడినాము. ఇది 100 రోజులు అయిపోయి వచ్చింది అందరిది కూడా, చేయబట్టి కూడా చాలా రోజులు అయింది. ఇది కరువు మండలం కింద ప్రకటించినారు కాబట్టి మాకు ఇంకా అదనంగా 50 రోజులు కేటాయిస్తే ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాము. ఖచ్చితంగా మాకు 50 రోజులు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం.